కాశీ అన్నపూర్ణేశ్వరమ్మ కాశీనాయన ఆశ్రమం. ఇక్కడ నిత్య అన్నదానము కార్యక్రమం. నేను నాటి వైద్యం చేస్తాను. నాటి వైద్యం అంటే కిడ్నీలో రాళ్ళున్నా, మలలున్నా నాలుగు రోజుల్లోనే మలలు కూడా తగ్గిపోతాయి. కిడ్నీలో రాళ్ళు కూడా నాలుగు రోజుల్లోనే కరిగిపోతాయి. దానికి కూడా మందులు చేస్తాను. గ్యాస్ట్రిక్ ఉన్నా, షుగర్ ఉన్నా, నరాలు వీక్నెస్ ఉన్నా, తల నొప్పి ఉన్నా, ఆ, శరీరం పైన గడ్డలు కట్టినా, గొంతు కింద గడ్డలు కట్టినా, కన్ను నీరు కారుతున్నా, ఈ బాడీలో ఎక్కడ నొప్పి ఉన్నా కూడా తీస్తాను. మోకాళ్ళ నొప్పులున్నా, నడుము నొప్పి ఉన్నా, శుద్ధపడుతున్నా, స్త్రీలకు తెల్లబట్ట కానీ ఎర్రబట్ట కానీ అవుతున్నా కూడా అన్నిటికీ వైద్యం చేస్తాను. చిన్నపిల్లలకు బాగాలేకుండా కూడా ఏదో ఆ, కాసినాయన ఆశీర్వాదంతో అక్కడ అందరూ కూడా బాగవుతుంది. నాటి వైద్యం చేస్తాను కాబట్టి ఈ నాటి వైద్యము ప్రతి ఒక్కరూ నాటి వైద్యాన్ని పాల్గొనండి. సంతోషం. నేను ఇంతవరకు సెలవు తీసుకుంటాను. నమస్తే.